ఎన్నో విషయాల పట్ల మీరు మాకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు, ఎన్నో విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా అంటే ప్రస్తుత సమాజంలో జరుగుతున్న విషయాల గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. డ్రగ్స్ ఎప్పటి నుంచో ఇష్యూ ఉన్నప్పటికీ ఇప్పుడు ఇంకాస్త ఇంకాస్త అంటే అది ఎంతలాగా వేళ్ళూనుకుపోయింది అని అంటేనండి, చిన్నపిల్లలకి దొరికేస్తూ ఉంది. స్కూళ్ళ పక్కన చిన్న చిన్న షాపుల్లో అవి సేల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు వెళ్ళి తీసుకుంటున్నారు. కొంతమంది వాటికి ఎడిక్ట్ అయిపోయి జీవితాలు సర్వనాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలో చూస్తే అసలు ఏంటి వీళ్ళ డ్రగ్స్ తీసుకునేది అని ఆశ్చర్యం కలిగించే వ్యక్తులే చూస్తున్నాం. అంటే ఎందుకు ఈ విధంగా యువత మరీ ముఖ్యంగా పెడదోవ పడుతోంది, ఎందుకు వాటికి అంత అట్రాక్ట్ అవుతున్నారు, ఎడిక్ట్ అయిపోతున్నారు అంటే ఏం చెప్తారు?
మేము ప్రత్యక్ష సాక్షులమండి. ఈ డ్రగ్స్ అనే అలవాటు ఎలా జీవితాల్ని నాశనం చేస్తుంది అనే విషయం. మేము కాలేజీలో చదువుకునేటప్పుడు మా ఫ్రెండ్స్ ఉండేవారు. ఎంత మంచి పిల్లలుగా వచ్చినా సరే ఆ సాంగత్య దోషం వల్ల, బ్యాడ్ అసోసియేషన్ వల్ల వాళ్ళకు కూడా అలవాట్లు అయిపోయేది. అసలు ఇంకా దేనికి పనికి రాకుండా ఎప్పుడు ఏదో తెలియని లోకంలో ఉన్నట్టుగా అసలు ఆ డ్రగ్స్ అనేవి ఒక మెంటల్ స్థితిని పూర్తిగా నాశనం చేసేస్తాయి.
చేసేస్తాయి.
మీకు ఒక విషయం తెలుసా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. శాస్త్రంలో చెప్పిన ఎగ్జాంపులే. క్యామెల్ ఒక ఉంటే ఈ ఎడారిలో ఉండే క్యాక్టస్ తింటుందట. క్యాక్టస్ తిన్నప్పుడు ఏమవుతుందంటే దాని నోట్లోంచి రక్తం, ముళ్ళు చెట్లు ఉంటాయి కదా, ముళ్ళు చెట్లను క్యాక్టస్ అంటారు.
అవును, క్యాక్టస్ అంటారు.
అయితే ఆ ముళ్ళన్నీ గుచ్చిపోయి నోట్లో నుంచి ఆ బ్లడ్ అంతా వెళ్తుంటే దానికి చాలా టేస్ట్గా అనిపించింది అని ఇంకా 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 తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. ఆ రక్తస్రావం జరిగి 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 కొద్దిసేపటి తర్వాత అన్కాన్షియస్ అయిపోయి కింద పడి శరీరాన్ని విడిచిపెట్టేస్తుంది అనమాట. తిన్నప్పుడేమో దానికి టేస్ట్, దేని టేస్ట్ చూసేది బాగుంటుంది, దాని సొంత రక్తాన్ని. మనం కూడా ఏదో వ్యసనాల పేరుతో అటు డ్రగ్స్ అని, తాగుడని, తర్వాత ఎన్నో అప్పుడప్పుడు ఆనందంగా ఉందంటే నీ సొంత శక్తిని నువ్వు దిగమింగేస్తున్నావు అనే విషయం అర్థం చేసుకోవాలి.
తెలీదు, అప్పటికప్పుడు ఆనందంగా ఉంది కదా అని అనుకుంటారు.
ఈ ప్రస్తుత యువత ఎవరిని ఇన్స్పిరేషన్గా, వాళ్ళు హీరోలు హీరోలు ఏదో ఇన్ఫ్లుయెన్సర్లు అవి ఇవి అనుకొని తిరిగే వాళ్ళే ఎన్ని తప్పులు చేస్తున్నారు ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం అనమాట.
చేస్తున్నారు. అవునండి.
కాబట్టి మేము కొన్ని సంవత్సరాల ముందు పెద్ద డ్రగ్ డ్రైవ్ జరిగినప్పుడు ఎంతో మందిని పిలిచి ఇన్వెస్టిగేషన్స్ చేసి పెద్ద పెద్ద సినిమా హీరోలు, పెద్ద హాలీవుడ్ స్టార్స్, బాలీవుడ్ స్టార్స్ పిల్లల్ని కూడా జైల్లో పడేసి,
అందరూ. అవును.
ఎందుకు ఇవన్నీ అంటే మనకి ఒక lack of dharma, lack of responsibility ఉందన్నమాట. ఏ వయసులో పని ఏం చెయ్యాలి? చాలామంది ఏమంటారు తెలుసా అండి, ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే, ఎంజాయ్మెంట్ అంటే డ్రగ్స్ తీసుకోవటం కాదురా, ఎంజాయ్మెంట్ అంటే ఎవరో అమ్మాయిలు తీసుకొని తిప్పటాలు, అబ్బాయిలు తీసుకొని తిప్పటాలు కాదు ఎంజాయ్మెంట్ అంటే.
కరెక్ట్ కరెక్ట్ అంటారు.
అసలు ఏ తల్లిదండ్రులైతే ఈ వయసు ఎంజాయ్మెంట్ కోసము అని పిల్లల్ని ప్రేరేపిస్తున్నారో అటువంటి తల్లిదండ్రులను అనాలి ఫస్ట్.
వాళ్ళు సొంతంగా విషాన్ని వాళ్ళ పిల్లలకి పట్టిస్తున్నారు. దానికంటే ఇంకొకటి ఏం చేయట్లేదండి. పిల్లల వయసు మన వైదిక పరంపరలో 25 సంవత్సరాల వరకు ఋషి ఆశ్రమంలో బ్రహ్మచారులుగా ఉండేవారు, చదువుకునేవారు.
ఉండేవాళ్ళు. అవునండి. కరెక్ట్.
చదువుకొని అప్పుడు వాళ్ళు వివాహం చేసుకుంటే ఆ గృహస్థ జీవితం అంత బాగుండేది. సుఖ సంతోష డైవర్స్లు వచ్చటం కానీ, ఇక అక్రమ సంబంధాలు పెట్టుకోవటాలు కానీ, ఇలా ఒకరినొకరు చంపేసుకోవటాలు, డొమెస్టిక్ వైలెన్స్లు ఇలాంటివన్నీ ఉండేవి కాదండి. ఇదే ఇప్పుడు పెద్ద హైప్ అన్నమాట ఇది. ఎంజాయ్ చేయాల్సిన వయసులో ఎంజాయ్ చేయాలి, నాశనం అయిపోతాం ఆ వయసులో ఎంజాయ్ చేస్తే.
కామన్ అంటే అదొక కామన్ విషయం లాగా చూస్తున్నారు.
అండ్ తల్లిదండ్రులు, టీచర్స్ దీన్ని నార్మలైజ్ చేయటం అనేది అన్నిటికంటే దురదృష్టవ స్థితి.
బాధాకరం.
కాబట్టి it's not an age of enjoyment, it's an age of tapasya. అది ఒక డెడికేషన్తో ఉండటం, ఒక సిన్సియారిటీతో ఒక పర్పస్ కోసం డెడికేట్ అయ్యే వయసు 25 years అయ్యేంత వరకు. దాని తర్వాత ఎప్పుడైతే you become mature, పిల్లలకి ఏం తెలుసండి అసలు? ఇప్పుడు 5th class పిల్లలకి, 6th class పిల్లలకి ప్రేమలు అవి ఇవి అని తిరుగుతున్నారు తెలిసినా మీకు అసలు? నాకు ఒకళ్ళు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి, ప్రభుజీ నేను సూసైడ్ చేసుకుంటా. ఎందుకు చేసుకుంటా అంటే నా గర్ల్ ఫ్రెండ్ నాతో బ్రేకప్ చెప్పేసింది. ఎందుకు బ్రేకప్ చెప్పింది అంటే నేను దాన్ని తిట్టాను, తిడితే నాకు బ్రేకప్ చెప్పేయాలా అంటే నేను ఫస్ట్ నువ్వెవడివి తిట్టడానికి, అసలు నీకు ఏం సంబంధం ఉందండి? వాళ్ళ తండ్రికి అర్హత ఉంది, తల్లికి అర్హత ఉంది, తమ్ముడికి అన్నయ్యకి అర్హత ఉంది, కానీ నువ్వెవడా అసలు తిట్టడానికి?
అంతే కదా!
ఫస్ట్ నీతోటి కాదు, అసలు నిన్ను చదువుకోవడానికి పంపించిన మీ తల్లిదండ్రులు ఏమని చెప్పి పంపిస్తున్నారండి పిల్లల్ని? అయ్యా నీకు ఇంజనీరింగ్లో మేము చిన్నప్పటి నుంచి కష్టపడి తిండి తినక ఏదో ఒకటి చేస్తూ మా సుఖ సంతోషాలన్నింటినీ సాక్రిఫైస్ చేసి మిమ్మల్ని పెంచి మీకు డబ్బులు కట్టి పంపిస్తుంటే ప్రేమలని, డ్రగ్స్ అని, తాగుళ్ళని తిరగటాలా మనం?
పంపించాము.
మా కళ్ళ ముందండి, మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు అన్నిటికంటే బాధ ఎప్పుడైనా నోటీస్ బోర్డులో పెట్టేవాళ్ళు అనమాట, వీళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు ఇక్కడ, ఇక్కడికి వెళ్తూ అక్కడికి వెళ్తూ, అక్కడ చెన్నై దగ్గర పాండిచేరి అని ఉండేదన్నమాట. అక్కడ అందరూ వెళ్తూ ఉండేవారు అనమాట, తాగడానికి, తినడానికి, వీకెండ్స్లో ఎంజాయ్ చేయడానికి. వచ్చేటప్పుడు ఆ తాగుడు మైకంలోనో హై స్పీడ్లోనో, ఇప్పుడు ఇంకొకటి రేసింగ్ అని
చాలా ఘోరంగా చేస్తూ ఉన్నారు.
ఏంటంటే ఇదంతా ప్యాషన్ అన్నమాట, ప్యాషన్.
చిన్న పిల్లలే మళ్ళీ.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మన పిల్లలకి ఒక సరైన దారి మనం చూపించలేకపోతున్నాం కాబట్టి. హై స్పీడ్ రేసింగ్లు ఏవేవో చిన్న పిల్లలకే మనం చిన్న చిన్న పిల్లలకి ఫోన్లు ఇచ్చేటాలు, బైకులు కొనిచ్చేసేటాలు, కార్లు కొనిచ్చేసేటాలు.
చిన్నవాళ్ళండి. అవును.
తల్లిదండ్రులు ఒక నిఘా, ఒక విజన్ పెట్టకపోతే, ప్లస్ ఇది ఎంజాయ్ చేయాల్సిన వయసు కాదు, ఎక్కడ రాసుంది అసలు ఇది ఎంజాయ్ చేయాల్సిన వయసు అని ఎక్కడైనా ప్రమాణం ఉందా మనకి?
ఇదివరకు ప్రభుజీ అంటే 20 ఏళ్ళు, కనీసం 25 సంవత్సరాలు వచ్చినా కానీ అప్పుడు కానీ ఒక బైక్ కొనుక్కోవడమో లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేస్తేనో అక్కడ వరకు ఉండేది. ఇప్పుడు 10th అయిపోతే చాలు వాళ్ళకి బైక్ కొనిస్తూ ఉన్నారు.
మీకు విషయం తెలుసా, మేము ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ మధ్యలో మాకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చారు మా నాన్నగారు. అప్పటి వరకు మాకు తెలియదు, మిగతా వాళ్ళందరూ వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నీ యూజ్.
అప్పటికే.
అప్పుడు మాకు అంటే we felt disconnected అనమాట కొద్దిగా. అంటే అప్పుడు ఎవ్రీథింగ్ వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేయటము, అంటే it was in 2000 13 అనుకుంటా నాకు తెలిసి.
హ్మ్.
సో అప్పుడు మాకు అప్పటి వరకు మేము అప్పుడు నాకు ఇంటర్ అయిపోయేంత వరకు ఫోన్ కూడా లేదండి.
<chuckles> హ్మ్.
దాని తర్వాత ఫోన్ ఇచ్చారు, ఒక చిన్న బటన్ మొబైల్ ఉండింది అనమాట.
ఆ!
తర్వాత సెమిస్టర్ మధ్యలో అప్పుడు మా క్లాస్ గ్రూప్ తయారు చేసి టీచర్లు నోట్స్లు పంపించడం అవన్నీ ప్రారంభమయ్యాక మేము స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నాం అనమాట.
రెడ్ డిగ్రీ. <chuckles> అప్పుడు తీసుకున్నారు. హ్మ్.
అంటే ఏదో గొప్ప విషయం అని కాదు, కానీ చెప్తున్నా, అంటే it's not that అవసరం అవ్వని సమయంలో ఇవ్వాల్సిన విషయం కాదు.
ఆ! అంటే అవసరం లేదు కదా! అవునండి.
ఎప్పుడైతే వాళ్ళకి పెళ్లి చేసి బాధ్యత తెలుస్తుందో అప్పటి వరకు ఎంజాయ్ చేయాల్సిన వయసు కాదు. అసలు మనుష్య జన్మ ఎంజాయ్ చేయడానికి కాదు, ఇది ఫస్ట్ విషయం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనుష్య జన్మ తరించడానికి.
హ్మ్.
కాబట్టి మనకి కరెక్ట్ ఇన్స్పిరేషన్స్, మన జీవితంలో ఎవరు ఇన్స్పిరేషన్గా ఉంటామో వాళ్ళు చేసేది మనం చేస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు జనాలకి ఎవరో సినిమా హీరోలని వాళ్ళని వీళ్ళని ఎవరినో ఇన్స్పిరేషన్గా తీసుకొని వాడేం చేస్తే మనం కూడా అదే చేస్తే.
హ్మ్. వాళ్ళని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటారు.
ఇప్పుడు చూడండి, మాకు ఇలా ఏ విషయం తెలుసు అంటే, మేము ఏదైనా యూట్యూబ్ వీడియో ఆన్ చేసాం అనుకోండి, రమ్మీ సర్కిల్ అని ఒకటి వస్తుందన్నమాట.
హ్మ్. <chuckles>
దాన్ని ప్రమోట్ చేసేవాళ్ళు తెలుసా అండి, గుట్కాలు ప్రమోట్ చేసేవాళ్ళు, సిగరెట్లని ప్రమోట్ చేసేవాళ్ళు, ఇలాంటి ప్లస్ వాళ్ళు ఏమంటే ఫాస్ట్గా చెప్పేస్తారు, sir this game can be addictable and it may cause loss of money, please be careful
అందరూ సెలబ్రిటీసే. <chuckles> వినేవాళ్ళకి కూడా అర్థం కాదది.
చెప్పేస్తాడు అనమాట వాడు. అసలు ఎంత సటిల్గా మేము ఆ యాడ్స్ని పరిశీలన చేస్తుంటాం, ఎంత సటిల్గా చేస్తారంటే అసలు ఆశ్చర్యం అనమాట. ఇవన్నీ చేసేదండి పెద్ద పెద్ద సినిమా స్టార్లు, టీవీ స్టార్లు, డబ్బులకు అమ్ముడుపోయి దేశ ప్రజలందరినీ కూడా ఒక తప్పుడు దోవ పట్టిస్తున్నారు.
హ్మ్.
మాకు ఒక వీడియో పంపించారు, ఒక బాలీవుడ్ హీరోయిన్, ఆవిడకి ఏదో ఇస్తారనమాట తాగమని. ఆవిడ అంటుంది, ఓ ఇందులో షుగర్ ఉంది నేను తాగను అని చెప్తుంది అనమాట. దాని తర్వాత టీవీ యాడ్స్కి మాత్రం కోకా కోలా, పెప్సీ వీటన్నిటికీ షుగర్ is very bad అని చెప్తుంది ఆవిడ వరకు వచ్చేసరికి.
హ్మ్. <chuckles>
కానీ పెప్సీ, కోకా కోలా వీటన్నిటిని ప్రమోషన్ చేస్తుంది.
ప్రమోట్ చేస్తారు. హ్మ్.
కాబట్టి వీలాంటి వాళ్ళని ఐడియల్గా తీసుకుంటే మనం ఎక్కడికి వెళ్ళము, ఇంకా జీవితంలో పతనం అయిపోతాం.
హ్మ్. హ్మ్.
కానీ అది కాదండి, we should have right goals. ఒక రైట్ ఆదర్శమైన వ్యక్తి మనకు కావాలి జీవితంలో. ఆ ఆదర్శాన్ని చూసుకుంటూ మనకి ఇంకా ఇంకా శక్తి వస్తుంది ఒక మంచి మార్గంలో వెళ్ళడానికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఈ ప్రస్తుత యువత, మన భారతదేశానికి అన్నిటికంటే గొప్ప సంపద ఏంటంటే ప్రస్తుత యువత.
హ్మ్. Yes. Younger generation.
ఇంత యువత ఏ ప్రదేశ, ఏ రాష్ట్రంలో, ఏ కంట్రీలో లేదట. అటువంటి యువతకి మేము చేతులు జోడించి చేసే ఒకటే ఒక ప్రార్థన, వినయంతో చేసే ప్రార్థన ఏంటి అంటే, జాగ్రత్తగా please have right inspirations in life, please have right association.
హ్మ్.
తల్లిదండ్రులకి ఇంకా కాళ్ళు మొక్కైనా మేము ప్రణామం చేయడానికి రెడీగా ఉన్నాం, పిల్లలకి ఇలాంటి చెడు ఉపదేశాలు చెయ్యకండి. కాబట్టి వాళ్ళందరినీ దేశానికి ప్రయోజకులుగా మార్చండి.
మన ధర్మానికి సేవ చేసుకునే వాళ్ళ మార్చండి. అదే అందరి యొక్క ప్రయత్నం అలా ఉండాలి.
నిజం ప్రభుజీ, ప్రతి మాట కూడా అక్షర సత్యం. చాలా వాల్యుబుల్. ఇప్పుడు ఉన్నటువంటి జీవితమే వాల్యుబుల్. అందులో యంగర్ జనరేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన దేశంలోనే చాలా మంది ఉన్నారు, మనం గొప్పగా చెప్పుకుంటాం కానీ చాలామంది అవగాహన లేక జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చెడు సాంగత్యం అంటారు కదా, మెయిన్ ప్రాబ్లం అక్కడే వస్తుంది. అవన్నీ పక్కన పెట్టి మంచి మాటలు చెప్పే వాళ్ళ దగ్గర ఉండడము, అవి వినడమో చేస్తే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ బాగుంటుంది. చాలా చక్కగా వివరించారు మీ మాటలు. చాలా మందికి ఇన్స్పిరేషన్, మోటివేషన్, రకరకాలుగా ఏం చెప్పాలన్నా కూడా అంటే ప్రతి మాటని మా కోసమే చెప్పారేమో మీరు అని అంతగా వాళ్ళ మనసుకు తీసుకుని వాళ్ళ జీవితాన్ని మార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి మీ వీడియోస్ చూపిస్తున్నారు. సో ఒకసారి వినండి అని చెప్పి గ్రూప్స్లో, ఫ్యామిలీ గ్రూప్స్లో ఎక్కువగా మీ వీడియోస్ షేర్ అవుతున్నాయి. ఫ్రెండ్స్ గ్రూప్లో, కొన్ని కొన్ని ఆఫీసెస్ గ్రూప్స్లో, అంటే మోటివేషన్ ఇవ్వటానికి అని చెప్పి చాలా సంతోషం అనిపించింది నాకు. నాకు తెలిసే చాలామంది నాకు మళ్ళీ పంపిస్తారు, ఇగో మా గ్రూప్లో ఎలా వచ్చింది. నా 10th class గ్రూప్లో కూడా ఒక వీడియో వైరల్ అయింది బాగా. ఇలా చాలా రకాల వీడియోస్. అందులో భాగంగా నాకు అనిపించింది, మీరు ఎంతమందికి ఇన్స్పిరేషన్ కదా, మరి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఈ స్టేజ్ దగ్గర రావటానికి? మీరు ఎవరిని చూసి అంత బాగా ఇన్స్పైర్ అవుతారు తెలుసుకోవాలని ఉంది.
మాకు జీవితంలో చాలా ఇన్స్పిరేషన్స్ ఉన్నాయి. పౌరాణికమైన ఇన్స్పిరేషన్స్ ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్స్ ఇన్స్పిరేషన్స్ ఉన్నాయి, మన ఆచార్యుల ఇన్స్పిరేషన్స్ ఉన్నాయి. కానీ మా అందరికీ ముఖ్యంగా నా జీవితానికి అన్నిటికంటే గొప్ప ఇన్స్పిరేషన్ మన శ్రీల ప్రభుపాదుల వారు. ఆ వయసులో ఆయన చేసిన త్యాగం, ఆయన చేసిన భగవత్ కృషి, భగవద్భక్తిని ప్రతి ఒక్కరికి అందించాలి ఆయన చేసిన ఒక పట్టుదలతో చేసిన ఒక ఉద్యమం, అది నిజంగా మనందరికీ ఇన్స్పిరేషనే.
వారే.
వారి గురించి ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, వారి గురించి వీడియో కూడా మనం చేసుకున్నాం.
అవునండి.
శ్రీల ప్రభుపాదుల వారు తర్వాత మా గురువు గారు, ఆయన మా ఎటర్నల్ ఇన్స్పిరేషన్. వాటితో మాకు రీసెంట్గా మా ఇన్స్పిరేషన్స్ గురించి మేమే మెడిటేషన్ చేస్తూ ఉన్నాం అనమాట. అయితే మాకు ఇద్దరు చాలా క్లోజ్ టు the heart, మా జీవితంలో మా భక్తి మార్గంలో మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి. ఒకళ్ళు శ్రీల జయపతాక స్వామి మహారాజ్. అయినా ఆ స్వామివారు 2008లో ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందనమాట. 2008 నుంచి ఆయన వీల్ చైర్ పైనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. ఎన్ని హెల్త్ కాంప్లికేషన్స్ అంటే ఆయనకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ జరిగింది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్స్ జరిగాయి. ఒక హాఫ్ బాడీ కూడా పని చేయని స్థితిలో కూడా ఇప్పటికండి మీరు నమ్మరు, మొన్ననే వారి దర్శనం చేసుకున్నాం మేము ముంబైలో. ముంబైకి వచ్చారు. ఇప్పటికీ ఆయన స్ట్రోక్ రాకపోయి ఉంటే ఎంత ఇంతూజియాజంతో సేవ చేసేవారో దానికి 100 రెట్లు ఎక్కువ ఇంతూజియాజంతో సేవ చేస్తారు.
ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రతిరోజు నియమంగా క్లాస్ ఇవ్వటం. ఆయన అసలు ఆయన వీడియోస్ మీరు చూడొచ్చు ఇంటర్నెట్లో, మీరు ఆయన గురించి చదవచ్చు, ఆయన పుస్తకం కూడా ఉంది. అయితే ఆయన యొక్క ఇన్స్పిరేషన్ ఎలా అంటే, ఇప్పుడు కూడా వాళ్ళ గురువుల గారికి నేను ఎలా సేవ చేయాలి, శ్రీల ప్రభుపాదుల వారికి ఎలా నేను సేవ చేయాలి. శ్రీల ప్రభుపాదుల వారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన. International Society for Krishna Consciousness, ISKCON headquarters Mayapur మొత్తం డెవలప్ చేసింది జయపతాక స్వామి వారు అనమాట. అయితే ఆయన లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే సమయంలో చాలా రోజులు ఆయన అనస్థీషియా వల్ల వాటి వల్ల ఐసీయూలోనే ఉండిపోయేవారు అనమాట.
ఓ
అయితే ప్రతి ఒక్క రోజు ఎన్ని రోజులు నేను నా సాధన చేసుకోలేదో గుర్తుపెట్టుకొని బయటికి ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చిన మరుక్షణం ఆయన స్టార్ట్ చేసింది ఏంటి, ఎన్ని రోజులు సాధన నాది మిగిలిపోయింది, అవన్నీ ఫిలప్ చేయాలి ఇప్పుడు నేను.
అబ్బా, డెడికేటెడ్గా
దానికి ఒక 5 సార్లు ఎక్స్ట్రా సాధన కూడా ఆయన చేసేసి మొత్తం ఫినిష్ చేస్తారు. అసలు ఆయన చూస్తేనే మనకి ఆ యొక్క ఆధ్యాత్మిక కృష్ణ భక్తి వైబ్రేషన్స్ మనకు కలుగుతాయన్నమాట. కాబట్టి ఇప్పటికీ ఎంత నిష్ఠ, ఎంత శ్రద్ధతో. ఇంకో విషయం తెలుసా అండి, ఇన్ని వేల మంది గురువైన ఆయన కూడా ఇప్పటికీ శాస్త్రాలను చదువుతూ ఎగ్జామ్స్ కూడా రాస్తారు ఆయన.
ఇప్పటికీ వారి వయసు ఎంత ఉంటుంది?
ఇప్పటికీ ఒక ఆదర్శంగా ఉండడానికి. 70 సంవత్సరాలు పై వయసే అయింది, అయినా సరే ఇప్పటికీ వాళ్ళ శిష్యులందరికీ ఆదర్శంగా ఉండాలి, అందరూ కూడా చదువుకోవాలి శాస్త్రాన్ని అని ఆయన ఇప్పటికీ శాస్త్రాలు చదువుకొని ఎగ్జామ్స్ రాసి ఆ సర్టిఫికెట్స్ కూడా పెడతారు. ఈరోజు మాకు ఈ సర్టిఫికెట్ వచ్చింది, ఎందుకంటే అందరికీ ఇన్స్పిరేషన్ ఉండడానికి.
<laughs> ఉండాలని.
ఆచార్యులు అంటే ఏంటో తెలుసా అండి, శాస్త్రాన్ని తెలుసుకోవటం, తెలుసుకున్న ఎసెన్స్ని ఆచరించటం. అందుకే గోదాదేవి తిరుప్పావైలో ఆచార్యులని పక్షితో పోలుస్తుంది, గురువులని పక్షితో పోలుస్తుంది. పక్షికి 2 రెక్కలు ఉంటాయి, ఒకటి ఆచరణ, ఒకటి సాధన.
సాధన.
ఈ రెండిటిలో భగవతత్వంలో వాళ్ళు విహరిస్తూ ఉంటారన్నమాట, ఆధ్యాత్మిక ప్రపంచంలో విహరిస్తూ ఉంటారు. కాబట్టి ఒకవైపు ఆయన ఎంత దృఢ నిశ్చయమైన సాధన, దాంతోపాటు దాని యొక్క ఆచరణ. ఒక భక్తులు మొన్నే చెప్తున్నారనమాట, అసలు ఎంత కాన్షియస్ అంటే, ఒకసారి ఆయన వీల్ చైర్ పైన కదండి, చాలామంది ఆయన నెత్తి ఇలా తీసుకెళ్లాల్సి వస్తుంది ఎక్కడైనా, బై మిస్టేక్ ఒక డివోటీ కాలు తగిలిందట ఆయనకి. వెంటనే ఆపమని వెనకాల తీసుకెళ్ళి ఆ డివోటీకి సారీ అని చెప్పి ఆయన ముట్టుకొని ఇలా దండం పెట్టుకున్నారట. అంత గొప్ప గురువులు, వేలాది మంది శిష్యులు ఉన్న ఆయన ఒక, అంటే we are not conscious.
చిన్న,
చాలామంది గుద్దేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు ఈ ప్రపంచంలో, నోటీస్ చేయకుండా, మీరు చూసే ఉంటారు.
అవును, కరెక్ట్ అండి, అవును. అలాంటి వాళ్ళు
కానీ అటువంటి వ్యక్తి ఆ స్థితిలో ఉన్నప్పుడు బై మిస్టేక్ కాలు తగిలినా సరే వెనకాలకెళ్ళి సారీ అని చెప్పే ఒక గొప్ప తత్వము అంటే ఎంత గొప్ప వ్యక్తులు అయి ఉండాలి చెప్పండి ఇటువంటి వాళ్ళు.
తగిలింది నిజంగా ఎంతో మందికి ఆదర్శం.
కాబట్టి ఆయనను మాకు చూస్తే మాకైతే ఎంత ఆదర్శం అంటే, కొంతమంది మాకు చెప్తుంటారు, ప్రభుజీ ఈరోజు నాకు జలుబు వచ్చింది అందుకే మేము జపం చేయట్లేదు, ఈరోజు జలుబుకే మనం జపం చేయట్లేదు, తలనొప్పికే మనం జపం చేయట్లేదు అని అనుకుంటే, ఒక శరీరం సగం శరీరం పనిచేయని స్థితిలో ఇన్ని కాంప్లికేషన్స్, నిరంతరం టెస్ట్లు, ఆయన చూస్తే మనకి ఇక్కడంతా పర్పుల్గా అయిపోయి ఉంటుందన్నమాట ఆ ఇంజెక్షన్స్ వాటి వీటి వల్ల అన్నిటిలో కూడా.
అలాంటి వ్యక్తి.
అయినా సరే ఆయనను చూస్తే ఆ శక్తి, ఆధ్యాత్మిక శక్తి, ఎప్పుడు కూడా ఎవ్వరికి నో అంటూ ఆయన చెప్పరనమాట.
అంతగా ఆ సమయంలో కూడా అండి అసలు ఎంత ఆయన how we can just enjoy whatever we have in life considering it is Krishna's mercy. ఒక విషయం చెప్తాను. ఆయన ఒకసారి ఒక దగ్గర ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారట. వాళ్ళ శిష్యురాలు ఒక ఆవిడ ఇడ్లీలు చేసి ఇచ్చారట స్వామివారికి. అయితే ఈ స్థితిలో ఉండి మీరు అనుకోవచ్చు, మనకి కొన్ని కష్టాలు వస్తేనే మనం డిప్రెషన్లో, యాంగ్జైటీలో, ఇప్పుడు ప్రతి ఒక్కడు అంటాడండి నాకు డిప్రెషన్ ఉంది, నాకు యాంగ్జైటీ ఉంది అని. ప్రాబ్లమ్స్ వింటే నాకైతే నవ్వు వస్తుంది. వాళ్ళందరికీ చెప్తే స్వామివారి శరణు వెళ్ళండి, స్వామివారిని చూడండి మీరు అని. ఆ స్థితిలో అండి, ఆ బాధలో అయితే ఆయన ఇడ్లీ తింటున్నారట. అయితే ఒకళ్ళు వచ్చి అడిగారట, బాగున్నాయా ఇడ్లీలు అని అంటే, వీటిని మాయాపూర్ పంపించండి, మన కొత్త టెంపుల్ ఫౌండేషన్లో వేస్తారు దీన్ని అని అన్నారట.
అంత గట్టిగా ఉన్నాయి.
అంత గట్టిగా ఉన్నాయట రాయిలాగా.
<laughs>
అంటే ఆ స్థితిలో కూడా అంటే ఎంత we can, life is all about being happy in practicing dharma. ఏదో కోల్పోయిన వ్యక్తులా బతకాల్సిన అవసరం లేదండి.
అలా ఉండొద్దంటారు.
మా స్వామివారు ఒకళ్ళు ఉన్నారు, భక్తి మార్గ స్వామి అని, ఆయన కెనడా ఉంటారు. ఆయన ఏమని చెప్పేవాళ్ళు సార్, లాఫ్ ఆర్ డై అంటారనమాట.
<laughs>
ఆయన ఎప్పుడు అందరినీ నవ్విస్తూ ఉంటారు. ఆయన చెప్తారు లాఫ్ ఆర్ డై అంటారు ఆయన ఎప్పుడు.
ఓ.
ఎందుకంటే మీకు ఒక ఎటర్నల్ ట్రూత్ చెప్తాను, స్వామివారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది, ఈ భౌతికమైన కష్టాలు కష్టాలు కాదు, మన మనస్సు కానీ మనం ఒక ఎంతూజియాజంతో మనం పెట్టగలిగితే, ఒక హయ్యర్ పర్పస్ కోసం, ధర్మం కోసం, గురువు కోసం మనం జీవించగలిగితే భగవంతుడు ఎంత శక్తినైనా మనకి ప్రదానించగలుగుతారు. అటువంటి నిష్ఠ శ్రీల జయపతాక స్వామి మహారాజ్ నుంచి మాకు ఎప్పుడు చూసినా అంతగా కనిపిస్తుంది అనమాట. ఈయన మా మొట్టమొదటి ఇన్స్పిరేషన్.
ఇన్స్పిరేషన్.
రెండవ ఇన్స్పిరేషన్, మీరు కలిసారు govardhan eco village వచ్చినప్పుడు శ్రీమాన్ గౌరాంగ ప్రభు, మీరు ఇంటర్వ్యూ చేశారు, ప్రభుజీతో మాట్లాడారు.
అవును అవును, మాట్లాడాను నేను.
ఆయన ఐఐటి ముంబైలో చదువుకున్నారండి. ఆయన పార్ ఇంటెలిజెన్స్ అండి ఆయనది. ఆయన is extremely intelligent వ్యక్తి. అసలు ఏ విషయాన్నైనా సరే ఎంత క్విక్గా అండర్స్టాండ్ చేసుకోవచ్చు. ఆయన టెంపుల్కి వచ్చినప్పుడు, మొన్న మేము యాత్ర అయింది, మీకు పూరి యాత్రకు వెళ్తున్నా మా గురువు గారితో అని చెప్పాం కదా.
అవును చెప్పారు.
ఆయన ఇస్కాన్లో ఉండే టాప్ మోస్ట్ మేనేజరల్ పోస్ట్లో ఉంటూనే govardhan eco village మొత్తం మేనేజ్ చేస్తున్న govardhan eco village director.
Director, అవునండి.
దాంతోపాటు టెంపుల్ ప్రతిరోజు ఆ యాత్ర జరిగినన్ని రోజులు అందరు 10,000 11,000 మంది భక్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరి కోసం వంట ఆయన ప్రొద్దున పూట 2 గంటలకి లేచి జపం పూర్తి చేసుకొని ప్రొద్దున్న నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు వంట చేసేవారు.
ఓ.
మీకు విషయం తెలుసా, వంట చేశాక వచ్చి ఒక అరగంట తర్వాత ప్రసాదం తీసుకొని వెళ్ళి మళ్ళీ అన్ని గిన్నెలు కడిగేవారు అనమాట ఆయన. ఆయన వీడియో మేము చూసాం.
ఓపిక.
సామాన్లు వచ్చినప్పుడు గోడౌన్కి ఆయన సొంతంగా బ్యాగ్స్ అన్ని తీసి పెట్టుకొని గంటల తరబడి ట్రక్కులు అన్లోడ్ చేశారు.
సేవ్.
హ్మ్.
మేము ఆయన ఎంత ఇన్స్పిరేషన్ అండి. మేము కోవిడ్లో ఆయన యొక్క ఇనిషియేటివ్ ద్వారా govardhan eco village నుంచి రోజు 8-10 వేల మందికి ఫ్రీగా ప్రసాదం పంపించేవాళ్ళం అనమాట.
హ్మ్.
అయితే ఆయన కుకింగ్ చేసేవారు. కుకింగ్ చేస్తూ మన జగన్నాథుడు ఉన్నాడు కదా, జగన్నాథుడి దగ్గర కూర్చొని పుస్తకం పట్టుకొని శ్లోకాలు మెమరైజ్ చేస్తూ ఉండేవారు అనమాట.
హ్మ్. ఓహ్!
ఇటు ఆ కుకింగ్ ఉడికేంత వరకు శ్లోకాలు ఒక్క నిమిషం వేస్ట్ చేయరండి ఆయన.
టైం అసలు వేస్ట్ చేయరు. ఆ!
ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా ప్రతి క్షణం.
హ్మ్.
తర్వాత ఇంకో విషయం తెలుసా అండి, ఆయనకుండే responsibilities, is a par excellent preacher.
హ్మ్.
మనం సోషల్ మీడియాలో కూడా గౌరాంగ ప్రభు అంటే అందరికీ తెలుస్తుంది.
అవును.
మనకు ఒక మన తెలుగు న్యూస్ పేపర్లోనే ఎందులోనే నాకు వాట్సాప్లో పంపించారనమాట, సుందర్ పిచ్చై గౌరాంగ ప్రభు ఇద్దరు, వాళ్ళిద్దరు ఒకటే సమయంలో ఐఐటిలో చదువుకున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఒకళ్ళేమో భౌతిక సామ్రాజ్యాన్ని వెళ్తున్నారు, ఇంకొకళ్ళు ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని వెళ్తున్నారు అని పంపించారనమాట.
అద్య ఆ!
అయితే ఇంత రెస్పాన్సిబిలిటీస్లో కూడా ప్రతి ఒక్కళ్ళని పలకరిస్తారండి ఆయన, ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడతారు.
హ్మ్. చాలా చక్కగా మాట్లాడారు.
నేను చెప్పాను మన గీతాంజలి గారు వచ్చారండి సుమన్ టీవీలో అంటే మరి రెడీ అయిపోయారు మనతో మాట్లాడడానికి, చూసారు కదా.
మాట్లాడారు. హ్మ్.
కాబట్టి ఆయన ఇంకొక విషయం, ఆయన దగ్గర గొప్ప విషయం నేను నేర్చుకుంటాను ఏంటి అంటే, ఎన్ని పనులున్నా సరే ఆయన సాధన చేసేటప్పుడు మాత్రం టెన్షన్ ఉండదండి.
హ్మ్.
మాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఏదైనా సిన్సియర్ సేవ్ ఉంటే ఏదో దాని గురించి ఆలోచించడం ఏదో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయన పీస్ఫుల్గా యమున ఆరతి వాటన్నిటిలో వచ్చి హ్యాపీ కూర్చొని భజన చేస్తూ ఉంటారు ఆయన హాయిగా.
రిలాక్స్‌డ్‌గా కనిపించారు.
ఆయన చెప్పారు ఒకసారి ఒక సూత్రాన్ని, ఏంటి అని అంటే, సేవ చేసేటప్పుడు సేవ చేయి, సాధన చేసేటప్పుడు సాధన చేయి, ఈ రెండింటిని కలపకూడదు.
హ్మ్.
మనం కూడా అన్నీ కలిపేస్తామండి.
అవును.
ఒకటి ఒక దాంట్లో ఒకదాన్ని ఒక దాంట్లో కలపటం వల్లనే మన బ్రెయిన్ ప్రెషర్లో, ఇంత ప్రెషర్ ఉన్న వ్యక్తి కూడా అంత ఆనందంగా ఉండడానికి ఏంటి అంటే ఏ టైంలో ఏది చేయాలి.
అదే.
మనం తినేటప్పుడు సినిమాలు చూస్తాం, సినిమా చూసేటప్పుడు వేరే దాని గురించి ఆలోచిస్తాం, చదువుకునేటప్పుడు సినిమాల గురించి ఆలోచిస్తాం, ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంటి గురించి ఆలోచిస్తాం, ఇంట్లో ఉన్నప్పుడు ఆఫీస్ గురించి ఆలోచిస్తాం.
అది ఆలోచిస్తా. <chuckles> అవును.
We mix things. But ఆయన కోసం ఆయన సమయం తీసుకుంటారు, ఆయన కోసం ఆయన సమయం తీసుకుంటారు.
హ్మ్.
ఎంత స్ట్రిక్ట్, ఎంత తపస్వి తెలుసా అండి. రోజు వదిలి రోజు స్వీకరిస్తారు ఆయన ప్రసాదం. అంత శక్తి అయినా సరే మనకు ఆయన కనిపించరు అనమాట, అంత స్ట్రాంగ్గా ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఎంతోమంది భక్తులు ఉన్నారండి మా జీవితంలో.
హ్మ్.
మాకుండే ఇన్స్పిరేషన్స్ వల్లనే మేము లాగగలుగుతున్నాం మా బండిని ముందుకు. నిజంగా చెప్పాలంటే ఆ ఇన్స్పిరేషన్ మమ్మల్ని పట్టి లాగుతున్నాయి ఈ ధర్మ మార్గంలోకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా కరెక్ట్ ఇన్స్పిరేషన్స్ కావాలి మనకి లైఫ్లో.
అందరూ హ్మ్. అప్పుడు జీవితంలో ముందుకు వెళ్తాం.
ఎలా మనకి ఇన్స్పిరేషన్ ఉంటే అలా మనం తయారవుతాం.
హ్మ్.
ఒక లార్వా కకూన్ అంటారు, అందులో లార్వా ఉండి అవి మెడిటేట్ చేస్తుందన్నమాట.
హ్మ్.
ఒకరోజు నాకు వింగ్స్ ఉన్నాయి, నేను ఆకాశంలో ఎగిరిపోతాను అన్నట్టుగా.
హ్మ్. ఓహ్! <chuckles> హ్మ్.
అప్పుడు ఆ మెడిటేషనే ఆ లార్వాని, ఆ కకూన్ బ్రేక్ చేసి ఒక పక్షిలా చక్కగా ఒక సీతాకోక చిలుకగా ఎగరడానికి ఒక ఇన్స్పిరేషన్ ఇస్తుంది.
హ్మ్. సో, మనందరిలో కూడా అలాగే ఉండాలి.
కాబట్టి ఆ మంచి ఇన్స్పిరేషన్ మేము ఈ యువతకి, యువత కాదు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరు మనకి ఇన్స్పిరేషన్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మన స్క్రీన్ సేవర్ పైన పెట్టుకుంటారు కొంతమంది. కొన్ని చూస్తే అయితే మాకైతే ఇదే ఇస్తుంది అనమాట, వీడిని ఎందుకు పెట్టుకున్నా, ఈవిని ఎందుకు పెట్టుకున్నా.
<laughs>
కాబట్టి మన ఇన్స్పిరేషన్స్ ఉంటే మీ జీవితం మీ ఇన్స్పిరేషన్స్ వెనకాల వెళ్తుంది. మీ ఇన్స్పిరేషన్ ఎవరి వెనకాల వెళ్తున్నారో మనం జాగ్రత్త. ఆయన గౌరాంగ ప్రభు ఎన్నో పుస్తకాలు కూడా రాశారు. Art of focus, art of resilience, అవి తెలుగులో కూడా అనువాదం అవుతున్నాయి.
హ్మ్. ఓహ్! హుహు.
కాబట్టి అమెజాన్లో కూడా వాటివి ఉన్నాయి.
తప్పకుండా.
Art of resilience, art of habits, art of focus, ఇవన్నీ వాటిని కూడా మనం చాలా మంచి, ఆయన అన్నిట్లో ఆల్రౌండర్ అండి.
హ్మ్. ఓహ్! హ్మ్.
కుకింగ్, కీర్తన్, ప్రవచనం, ఆ తర్వాత management, everything par excellent personality అనమాట.
హ్మ్. ప్రతీది.
కాబట్టి ఇలాంటి వాళ్ళ మధ్యలో ఉన్నాం కాబట్టి మాకు మా శక్తి లభిస్తుంది అని అనుకుంటాం మేము చాలాసార్లు.
హ్మ్. హ్మ్. అలాంటి గొప్ప వ్యక్తులు ఇన్స్పిరేషన్ తీసుకున్న మీరు. అందుకే మిమ్మల్ని ఇంకా చాలా మంది ఇన్స్పైరింగ్‌గా భావిస్తూ ఉన్నారు. ఇన్స్పిరేషన్‌లా తీసుకుంటున్నారు.
కరెంటుని ముట్టుకుంటే కరెంట్ పాస్ అవుతున్నట్టుగా వాళ్ళని ముట్టుకున్నాను కాబట్టి మా దగ్గర నుంచి కరెంట్ పాస్ అవుతుందన్నమాట.
<laughs> అంతే అంటారా? అంతా కృష్ణ దయ. కానీ చాలా బాగా చెప్పారండి. అంటే ఎలాంటి వ్యక్తుల్ని మనం ఇన్స్పిరేషన్‌లా తీసుకోవాలి, వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఎలా మార్చుకోవాలి, మలుచుకోవాలి మన జీవితాన్నని చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. చాలా సంతోషం. hare krishna.
hare krishna అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.